నమస్తే friends, welcome to Blossom channel. అమ్మవారికి చలిపిండి అండి. ఈ చలిమిడి చేయడము చాలా ఈజీ. అమ్మకి ఎంతో ఇష్టమైన చలిమిడి ఎలా చేయాలో చూద్దాం. బియ్యము ఒక 2-3 అవర్స్ నానబెట్టుకోవాలండి. పచ్చి బియ్యము బాగా నానిన తర్వాత ఇలా రంధ్రాల పాత్రలోకి తీసుకుని వాటర్ అంతా వచ్చేసేంత వరకు ఉండనిచ్చి మళ్ళీ ఇలా ఒక టవల్లోకి తీసి కొంచెం ఆరబెట్టుకోవాలండి. అంటే తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. మరీ ఎండిపోకుండా ఉండాలండి, కొంచెం తేమగానే ఉండాలి. అలా ఉన్నప్పుడే తీసి మిక్సీకి వేసుకోవాలండి. ఒక 2 గ్లాసులు నానబెట్టాను బియ్యం నేను. ఇలా మిక్సీకి వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలండి. బాగా నున్నగా ఉండాలి పౌడరు. ఆ లోపల మనము బెల్లము కాంచుకుందామండి. దీంతో 1.25 వేసానండి నేను. అంటే 1.5 అయినా వేసుకోవచ్చు. మళ్ళీ పిండి లూజ్ అయిపోతే పిండి ఉండదు అని అలా కొద్దిగా తగ్గించాను. పిండి మిగిలినా పర్లేదండి మనకి. ఇలా బాగా కాంచి వడగట్టుకోవాలి. మళ్ళీ ఇంకొక పాత్రలోకి తీసి పాకం పట్టుకోవాలండి. మనం అరిసెలకి ఏ విధంగా అయితే పాకం పడతామో ఆ విధంగా చేసుకోవాలి. ఏలకుల పౌడరు 1 స్పూన్ వేసాను. చూడండి, కొద్దిగా చేతికి అంటుకోకుండా రావాలండి. ఇంకా రాలేదు, నెక్స్ట్ టైం చూస్తాం. ఆ లోపల మనం కొద్దిగా సిమ్లోనే పెట్టుకోవాలండి. మనం ఇక్కడ చూసేటప్పటికీ అక్కడ పాకం ముదిరిపోతుంది. తక్కువ కదా, క్వాంటిటీ తక్కువ కాబట్టి కొద్దిగా సిమ్లోనే పెట్టుకోవాలి మనం. చూడండి, చేతికి అంటకుండా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పాత్ర తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఆల్రెడీ మనము మిక్సీకి పట్టించుకున్నాం కదా పిండి, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. వేరుశనగ గింజలు కూడా వేస్తున్నాను, ఎందుకంటే తినడానికి చాలా బాగుంటుందండి వేరుశనగ గింజలు కూడా. ఆ బెల్లము, బియ్యం పిండి, వేరుశనగ గింజలు మంచి కాంబినేషన్ అండి. అమ్మకి ఇష్టమైన నైవేద్యం ఇది చలిమిడి. చూడండి, చేతికి తడి తగలకుండా వచ్చింది, బాగా కరెక్ట్గా సరిపోయింది. మనకి పిండి మిగిలినా పర్లేదండి. చూడండి.